Hi friends, అంతా ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఒక తలపోటు కరోనా వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళని ఒక కుదుపు కుదుపుతోంది. కోవిషీల్డ్ తీసుకున్న వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువని, కోవిషీల్డ్తో మరణాలు కూడా సంభవించాయని, తర్వాత కోవిషీల్డ్ వాళ్ళు రిస్క్లో ఉన్నారని, ఆ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత చాలా ఇబ్బందులు వస్తున్నాయని చాలామంది పేర్కొంటున్నారు. దీంతో అనేక రకాల ప్రజలకి సర్వత్రా భయం నెలకొని ఉందండి. అయితే సర్వసాధారణంగా ఆలోచించినట్లయితే, మన కామన్ సెన్స్ను ఉపయోగించి ఆలోచించినట్లయితే, ఏదైనా ఒక జబ్బుకి నాలుగేళ్ల తర్వాత కానీ స్టెప్ బై స్టెప్ ఒక వ్యాక్సిన్ అనేది కనుక్కోవడం జరగదండి. ఒక వ్యాక్సిన్ అనేది కనుక్కోవాలి, ఒక కొత్త వ్యాధికి ఒక వ్యాక్సిన్ రావాలి అంటేనే three years, four years, six years వరకు పడుతుందండి ఒక వ్యాక్సిన్ రావడానికి. అటువంటిది యుద్ధ ప్రాతిపదికన మన శాస్త్రవేత్తలు తమ విలువైనటువంటి సమయాన్ని ప్రాణాలకి తెగించి మరీ ఈ వ్యాక్సిన్ని చాలా త్వరలోనే, సంవత్సరంలోనే, ఇంచుమించుగా సంవత్సరం రెండు మాసాలు అనుకుంటాను, ఆవిష్కారం చేశారు. రెండు కంపెనీలు, ఒకటి కోవాక్సిన్, రెండు కోవిషీల్డ్. అప్పుడు వచ్చేయండి. డబుల్ డోస్ తీసుకోమన్నారు, అంటే రెండు వ్యాక్సిన్లు తీసుకోమన్నారు, రెండు దఫాలుగా తీసుకోమన్నారు, నెల్లాళ్ల డిఫరెన్స్లో తీసుకోమన్నారు. ఎవరికి అందుబాటులో ఉన్నది వాళ్ళు తీసుకున్నాం అందరం కూడాను. అయితే ఇప్పుడు దానికి సంబంధించి విచిత్రమైన వార్తలు సోషల్ మీడియాలో ఒక వణుకు పుట్టిస్తున్నాయి. కోవిషీల్డ్ తీసుకున్నారా ఇంకా మీ పని అంతే, కోవిషీల్డ్ తీసుకున్నారా మీరు అయిపోయినట్టే, కోవిషీల్డ్ వల్ల అనేక రకాలైన ఇబ్బందులు వస్తున్నాయి అయినా సరే అని ఒప్పేసుకున్నటువంటి కంపెనీ, ఇలాంటివన్నీ వస్తున్నాయండి. కానీ మనం కామన్ సెన్స్తో ఆలోచిద్దాం. అప్పుడు స్పెషలిస్ట్ డాక్టర్స్ చెప్పిన మాట ఏంటంటే, మీరు ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ వ్యాక్సినేషన్ ఏదైతే ఉందో కరోనాకి, అది నైన్ మంత్స్ వరకు చక్కగా పనిచేస్తుంది. ఆఫ్టర్ that మళ్ళీ మీకు ఏ రూపంలో అది వస్తే గనక అప్పుడు మనం ఎదురు చూడవలసిందే అని చెప్పున్నారండి స్పెషలిస్ట్ డాక్టర్స్. నేను చెప్పిన మాట అయితే కాదు, నిమ్స్లోనే నేను అప్పుడు మాట తీసుకున్నాను. నేను పర్సనల్గా తీసుకున్న డోసేజ్ నిమ్స్లో తీసుకున్నాను. అప్పుడు చాలామంది మా వైద్యులు మిత్రుల్ని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, నైన్ మంత్స్ వరకు దీన్ని షీల్డింగ్ ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ మీరు ఇమ్యూనిటీని పెంచుకోవాల్సిందే, దీని వరకు మీరు ఆలోచించుకోండి అని చెప్పారండి.
అయితే మా వాళ్ళందరూ తీసుకున్నది కొంతమంది కోవిషీల్డ్ తీసుకున్నారు, కొంతమంది కోవాక్సిన్ తీసుకున్నారు. మరి అటువంటప్పుడు కరోనా వచ్చి మనం టీకాలు తీసుకుని వ్యాక్సినేషన్ వేయించుకునే త్రీ ఇయర్స్ అయిపోతుంది. అయిపోతున్నప్పుడు ఇవన్నీ ఎలా నమ్మేది? ఇది మెడికల్ మాఫియా గందరగోళమా, లేక ప్రజల్ని భయభ్రాంతులను చేయడానికి కొత్త వేదిక? అర్థం కావటం లేదు. కాకపోతే మన ఛానల్ తరపున ప్రజాగళానికి సంబంధించినంత వరకు నా ఉద్దేశం ఏంటంటే, పర్సనల్గా అందరినీ అవేర్నెస్లోకి తీసుకువెళ్ళడానికి నా ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా వ్యాక్సినేషన్ తీసుకున్న వాళ్ళు వ్యాక్సినేషన్ తీసుకున్న తర్వాత కూడా కరోనా వచ్చిన కేసులు ఉన్నాయండి. కోవాక్సిన్ కావచ్చు, కోవిషీల్డ్ కావచ్చు. వై, ఎందుకలా ఎందుకలా వచ్చిందంటారు? కోవాక్సిన్ కానీ కోవిషీల్డ్ కానీ వ్యాక్సినేషన్ వేయించుకున్న పది రోజులకే కరోనా బారిన పడిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. వేయించుకున్న రెండు డోసులు, బూస్టర్ డోసులు వేయించుకున్న వాళ్ళకు కూడా వన్ ఇయర్ కూడా కాకుండానే డెల్టా వేరియంట్ వచ్చిన కేసులు ఉన్నాయండి. అది కూడా కాకుండా ఇంకా కొంతమందికి మరికొంతకాలం పోయి ఒమిక్రాన్ వేరియంట్ వచ్చిన కేసులు ఉన్నాయండి. మరి తీసుకున్న తర్వాత ఎందుకు వచ్చినట్టు అంటే దీని అర్థం అందరి ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఈ వీడియో చేస్తున్నానండి మనందరి కోసం. నిజంగానే కోవిషీల్డో లేకపోతే కోవాక్సినో ఏదో ఒకటి శరీరం మీద తీవ్ర దుష్ప్రభావాన్ని చూపిస్తుంది అంటే ఎస్, చూపించడం నిజమే కావచ్చు. కానీ ఎలాంటి వాళ్ళకి అన్నది మీరు కొంచెం దృష్టిలో ఉంచుకోండి. ఎలాంటి వాళ్ళకి? ఆల్రెడీ హార్ట్ ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ అనేక రకాలైనటువంటి మెడికల్ ప్రాబ్లమ్స్లో ఇరుక్కున్న వాళ్ళకి, అట్లాగే ఆల్రెడీ బలహీనులైన పెద్దవారికి, అంటే ఒక నలభై యాభై ఏళ్ళైనా చాలామంది బలహీనం అయిపోతారు కొన్ని కొన్ని స్టంట్లు వేయించుకున్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళు వాళ్ళకి, తర్వాత ఆల్రెడీ శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఉన్న వాళ్ళకి, అంటే అస్తమా, తర్వాత ఇంకా అనేక రకాల ఇన్ఫెక్షన్స్ లంగ్స్ మీద పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళకి, వీళ్ళకి చాలా వేగంగా ప్రతి ఒక్కసారి కూడాను అదేదో బంపర్ ఆఫర్ లాగా ప్రతి వేరియంటు వచ్చేసేదండి. వాళ్ళలో కొంతమంది మరణించడం కూడా నిజం. అది దృష్టిలో పెట్టుకుని కోవిషీల్డ్ తీసుకున్న వాళ్ళు ఎక్కువ మంది మరణించి ఉండవచ్చు అప్పుడు. దానివల్ల కోవిషీల్డ్ ప్రభావం వల్ల ఇప్పుడు మళ్ళీ అలాగే జరుగుతుంది, ఇప్పుడు మళ్ళీ అలాగే జరుగుతుంది అని ప్రచారం చేయటం ఒకటి. తర్వాత ఈ ఈ రకంగా ప్రజల్ని భయభ్రాంతులను చేయటం, ప్రజల్లో ఉండే శాంతి భద్రతల్ని అనవసరంగా డిస్టర్బ్ చేయడం తప్ప సెల్ఫ్ ఇమ్యూనిటీని పెంచుకునేటటువంటి మన పురాతన ఆహారాన్ని తీసుకున్న ఎవ్వరము ఏమీ కాలేదండి, అందరం బాగానే ఉన్నాం.
అప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క మాస్క్ పెట్టుకోకుండా కూడా తిరిగినా కూడా ఏమీ జరగనటువంటి వాళ్ళం ఎంతోమంది ఉన్నాం. కనుక అనవసరమైన పుకార్లు నమ్మకండి. రేటింగుల కోసం, వ్యూయర్షిప్ కోసం, మెడికల్ మాఫియా కోసం సృష్టిస్తున్నటువంటి వ్యవహార అంటే మెడికల్ మెడికల్ మాఫియా బాగుపడడానికి సృష్టిస్తున్న ఇటువంటి అంశాలని దయచేసి ప్రజలు ఎవరు గుడ్డిగా నమ్మకండి, భయభ్రాంతులకు గురి కావద్దు. ఎందుకంటే ఎక్కడో వరదలు వచ్చాయి, భూకంపాలు వచ్చాయి, మనకు కూడా వచ్చేస్తాయి. ఇవి వద్దండి, ఏమీ కాదు. మీరు సొంత ధైర్యాన్ని పెంచుకోండి, ఆత్మబలాన్ని పెంచుకోండి. అలాగే మీరు ఆ వ్యాధి ఎక్కువగా ఉన్నప్పుడు దానికి మీరు వ్యాక్సినేషన్ వేయించుకున్నారు. సో ఇప్పుడు మీరు మీ తాలూకా ఫిజికల్ ఫిట్నెస్ని, జనరల్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకుని స్ట్రెంగ్తెన్ చేసుకునే ప్రయత్నాన్ని చెయ్యండి. ఇమ్యూనిటీ పెంచుకునే ప్రయత్నాన్ని చెయ్యండి. గుండె కండరాలకు బలం ఇచ్చే ప్రయత్నాన్ని చెయ్యండి. రక్తం గడ్డకట్టకుండా ఆహారాలు తీసుకోండి. దీని వలన ఏ సైడ్ ఎఫెక్ట్స్ మనల్ని ఏమీ చేయలేవు. కనుక ఇప్పుడు నేను చెప్పిన ఈ వీడియోలోని లాజికల్ పాయింట్ని, తర్వాత కామన్ సెన్స్తో చెప్పినటువంటి ఈ విషయాల్ని మన విశ్వవ్యాప్త ctv వీక్షకులు, సబ్స్క్రైబర్సు అయిన వాళ్ళు కాని వాళ్ళు కూడాను ఇది ఒక్కసారి వినండి. విని అనవసర భయాలతో లేనిపోని సమస్యలు తెచ్చుకోకుండా, ఎవరేం చెప్తే అది నమ్ముతూ ముందుకు పోకుండా కొంచెం జాగ్రత్తగా ఆలోచించి చూడండి. ఇందులో మూలం మీకే తెలుస్తుంది. ఇవాళ రేపు మెడికల్ మాఫియా అనేది చాలా భయంకరంగా సాగుతూ ఉంది. కనుక జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ కోవిషీల్డ్ తీసుకున్న వాళ్ళు ఉన్నట్టయితే, వాళ్ళకి ఏదైనా అనారోగ్యం ఉన్నట్టయితే లోపల అప్పటి నుంచి దాన్ని ఎలాగ అధిగమించాలి అనేది చూసుకోండి. రక్తం గడ్డకడుతోంది కోవిషీల్డ్ తీసుకున్న వాళ్ళకి అంటే రక్తాన్ని పలుచన చేసే ఆహారాలు తీసుకోండి. ఆహారంలో రెగ్యులర్గా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఈసీజీ, ఈకో లాంటివి ఒకసారి చూసుకోండి. యాజ్ ఆన్ డేట్ మీరు ఎలా ఉన్నారు అంతే, అంతకుమించి ఎక్కువ భయపడకండి. ఎందుకంటే పిడి రాయిలాగా ఉన్నవాళ్ళు కూడా చటుక్కున కుప్పకూలి గుండె ఆగిపోయి మరణిస్తున్నటువంటి రోజులు ఇవి. అలా ఎందుకు వచ్చింది అనేది మరో వీడియోలో చెప్పుకుందాం. కానీ ఇప్పుడు కోవిషీల్డ్ గురించి, కోవాక్సిన్ గురించి పిచ్చి పిచ్చి భయాల్ని రైజ్ చేసుకుని మనని మనమే కిల్ చేసుకోవడం అనేది చాలా అమాయకత్వం అండి. ఈ అమాయకత్వం నుంచి మనందరం బయటపడి ఆ కోవిషీల్డ్ మీద మన యుద్ధాన్ని ప్రకటిద్దాం. మన శరీరాలను మనమే బాగు చేసుకుందాం. వాళ్ళు ఏ ఏ సైడ్ ఎఫెక్ట్స్ మనుషుల్ని బాధిస్తున్నాయి, ప్రమాదంగా మారుతున్నాయని చెప్తున్నారో వాటిని గుర్తించి వాటికి ఏంటి యాంటీడౌట్ ఎట్లా, మనం ఎట్లా దాన్ని ఎదుర్కోవాలి అన్నదానికి ప్లాన్ చేసుకుని ఫుడ్లోనూ అవసరమైతే డాక్టర్ని సంప్రదించి మాత్రల రూపంలోనూ, ట్యాబ్లెట్స్ రూపంలోనూ, ట్రీట్మెంట్ రూపంలోనూ మనం బయటపడచ్చండి. వైద్యశాస్త్రం ఇంకా మనకి చాలా మంచి ఫలితాలను ఇస్తూనే ఉంది. అటువంటిది ఏం మనసులో ఉంచుకోవద్దు. ఈ కోవిషీల్డ్, కోవాక్సిన్ తాలూకా భయాల నుంచి బయటపడండి. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజల భయాందోళనల్ని, వాళ్ళ భయ బలహీనతల్ని సొమ్ము చేసుకోవడం అనేది ఇటీవల కాలంలో చాలా ఎక్కువైపోయింది. ఇక మనం దీని మీద ఎక్కువ ఎంత తక్కువ ఆలోచించి మన్ని మనం కాపాడుకోవడం మీద ఎంత ఎక్కువ ఆలోచిస్తే అంత మంచిదండి. సో ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది మన వాళ్ళందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. కనుక అందరి క్షేమాన్ని కాంక్షించేటటువంటి మీ కుటుంబంలో ఒకటిగా కలిసిపోయిన మీ ctv colors of life ఛానల్ని మీరు అర్థం చేసుకోండి చక్కగా. ఇది మన ఛానల్ ద్వారా నేను అందించేటటువంటి ఈ విషయాన్ని మీకు నచ్చిందని, ఈ వీడియో కూడా మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరిన్ని మంచి మంచి విశేషాలతో ఎప్పటికప్పుడు మీ ముందుకు వచ్చి మీతో మాట్లాడుతూ ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే.